ఫిలిప్ పత్రిక చూడండి, ఒక చక్కటి మాట. ఫిలిప్ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం అనుకుంటాను. చూడండి ఒక మాట, ఫిలిప్ పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం.
అవును, నిజమైన సహకారి
అవును, నిజమైన సహకారి, గమనించండి మాట, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో
ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు
నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయవని నేను వేడుకొనుచున్నాను.
గనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచు ఆ సహకారుల
గ గమనించండి ఇక్కడ మాట, ఇక్కడ గమనించండి అయ్యా, దయచేసి వినండి. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నది.
జీవగ్రంథమందు రాయబడి ఉన్నది.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక మాట గమనించండి, ఇక్కడ ఒక మాట గమనించండి. జీవ గ్రంథములో రాయబడినందుకు మనం ఇచ్చామా? ఇస్తున్నాం కాబట్టి జీవ గ్రంథంలో పేరు రాయబడిందా? అర్థమైన మాట నా మాట? ఇంకొకసారి చెప్తున్నాను, ది మనము జీవగ్రంథంలో రాయబడినందుకు మనం ఇస్తున్నామా, లేకపోతే ఇస్తున్నందుకు దేవుని దేవుడు తన గ్రంథంలో మన పేరు రాయించాడా? ఇక్కడ గమనించండి, ఇస్తున్నందుకు దేవుడు తన గ్రంథంలో పేరు రాస్తే ఆయన భవిష్యత్తు ఎరగని వాడు అని మనకు అర్థమవుతుంది. నీ భవిష్యత్తు ఎరు ఎరుగుడు కనుక నువ్వు ఇస్తే రాస్తా, లేకపోతే రాయను అన్నట్టుగా ఉంటుంది. అయితే ఇక్కడ గమనించండి, దేవుడు నువ్వు ఎలాంటి వాడో దేవుడు తెలుసు కనుకనే ముందుగానే రాశాడు కాబట్టి నువ్వు ఇస్తున్నావు. ఇది కరెక్ట్ మాట అన్నమాట. ఏంటి చెప్పండి? దేవుడు ఇదిగో సువార్తమ్మ గారు ఈ విధంగా దే నా గురించి సహకరిస్తుందని దేవుడు ఫస్టే రాసి పెట్టాడు. రాసి పెట్టాడు కాబట్టి ఆయన ముందుకొచ్చింది. ఆమెకి తెలియదు దేవుడు నా పేరు రాశాడని తెలియదు ఆమెకి, అయినప్పటికీ ముందుకొచ్చింది. ఇప్పుడు ముందుకొచ్చినందుకు ఏమండి, ముందుకొచ్చినందుకు మన గొప్పవాళ్ళమా? ముందుగానే దేవుడు రాసినందుకు దేవుడు గొప్పవాడు చెప్పండి. ఇప్పుడు ఎవరు గొప్పవాడు? దేవుడు గొప్పవాడు అన్నమాట. అలా మనం ఇచ్చినందుకు గొప్పవాళ్ళం కాలేదు, మనం ఇచ్చినందుకు దేవుడు మన పేరు రాయలేదు, మనం చేస్తున్నందుకు దేవుడు మనకు మెచ్చుకున్నట్లేదు. ఆయన నువ్వు చేస్తావనే నీ గురించి భవిష్యత్తు ఎరిగిన వాడు కనుక దేవుడు ముందుగానే రాశాడు కనుకనే ఏమండి మనం ఇస్తున్నాం. ఏమండి? కాబట్టి జీవ గ్రంథములో ఎవరైతే తన పేర్లు ఉన్నాయో వారే ఈ యొక్క ఓడలోకి వచ్చేస్తారు. ఎవరి పేర్లు అయితే దేవుడు ఆల్రెడీ రాశాడో వారే రక్షింపబడతారు. ఎవరైతే దేవుని గ్రంథములో తన పేర్లు దేవుడు రాసుకున్నాడో వాళ్ళే ఇస్తారు, వారే వస్తారు, వారే జీవిస్తారు, వారే దేవుని కొరకు నిలబడతారు, వారే మరణిస్తారు. అవసరమైతే దేవుని కొరకు హతసాక్షులుగా మారుతారు. అది దేవుడు ముందుగానే మన కొరకు రాయించిన విషయాలన్నమాట.